ఏం చేయాలంటే ఈ ఒక ఐదుగురు కొత్తగూడెం నుంచి వస్తారనుకోండి, వాళ్ళకి ఆ, ఐదుగురికి ఆ, వెయ్యి రూపాయలు ఛార్జ్ చేయాలి.
సార్. ఆ, ఉమ్.
అది ఓన్లీ చూపించడానికి.
ఆ, ఆ.
తర్వాత భోజనం కూడా ఇస్తాము, ఇంకొక వెయ్యి రూపాయలు చాలు.
అది
సో వాళ్ళకి ఏమి ఇవ్వ- రాగానే ఏం చేయాలంటే బొట్టు పెట్టాలి, పూలమాల.
అంతా ఎక్కువ వచ్చాము మేము. కలెక్టర్ గారు ముందున్నారు ముందున్నారు. వామ్మో, మామూలుగా సార్.
మేము మెల్లగా వచ్చాం కదా, మీరు పరిగెత్తి అది
వామ్మో, మా జన్మం ధరించింది పో.
మంచినీళ్ళు ఉన్నాయా? ఇది మీది వండదు.
కనగిరి గుట్ట.
అరే మంచి
నాకు ఇందాకనే తెలిసింది సార్, వాకింగ్లో ఉంటే తెలిసింది నాకు. ఇక సార్ వచ్చారు కానీ పొలం అని. అబ్బా, ఎట్టెక్కారు సార్ మీరు?
మెల్లగా ఎక్కాము.